ఇది ఉత్తరేణి అపామార్గాన్ని పిలుస్తాం. ఇది ఉత్తరేణి అపామార్గాన్ని పిలుస్తాం. సంస్కృతంలో అపామార్గ, తెలుగులో ఉత్తరేణి. ఓకే, అపామార్గ అంటే అర్థం ఏంటంటే అంటే శరీరంలో మార్గం లేని చోట కూడా వెళ్ళి పని చేస్తుంటుంది అది. అందుకని అందుకని అపామార్గాన్ని పిలుస్తారు. అయితే వినాయక మంత్రంలో మనం ఏం చెప్పుకుంటాం? గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం సమర్పయామి అంటాం. అయితే అపామార్గపత్రం ఆ మంత్రానికి చదివినప్పుడు మనం ఈ అపామార్గపత్రం వేయాలన్నమాట. ఓకే, సరే, ఈ అపామార్గపత్రం అంటే ఆ మంత్రానికి ఈ పత్రి వేయాలి మనం యాక్చువల్గా. ఇది మామూలుగా ఈ ఇది మనకి నవగ్రహణం రాసిన వాటిలో కూడా ఇది ఒక మొక్క అనమాట అండి. మనం స్పిరిచువల్గా చాలా వాడతాం దీన్ని, చాలా యజ్ఞాలు, యాగాలు, హోమాలు అట్లా దీన్ని వాడతాం. జనరల్గా అందరూ ఏంటంటే ఈ మొక్కని ఎండబెట్టి చిన్న చిన్న మొక్కలు కట్ చిన్న చిన్న మొక్కలు కట్ చేసి ఎండబెట్టేసుకుని ఇంట్లో ధూపం వేసారనుకోండి, నెగిటివ్ ఎనర్జీ రాదన్నమాట. తద్వారా ఇంకోటి ఏంటంటే సైంటిఫిక్గా ఏం చెప్తాం ఏంటంటే ఈ పొగ వేయడం వల్ల బ్యాక్టీరియాలు, వైరస్లు రాకుండా ఉంటాయి, దోమలు కూడా రాకుండా ఉంటాయి. మనం వారానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి ఇది ఎండబెట్టిన తర్వాత ధూపం వేసుకోవచ్చు ఇంట్లో లైట్గా వేయడం వల్ల చాలా మంచిది అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇంట్లో వాతావరణం కూడా, చాలా పాజిటివ్ వైబ్ క్రియేట్ అవుతుంది. రెండోది అదొకటి. రెండో ఉపయోగం ఏంటంటే డెలివరీ టైంలో రెండు రోజులు రెండు రోజులు మూడు రోజుల ముందు మనకి డేట్ ఇస్తారు కదా, ఆ డేట్ ఇచ్చే ఒక్కరోజు ముందు రెండు రోజుల ముందు నుంచే మనం ఒక ఇంత వేరు మనం చేయికి కానీ కాలుకి కానీ యాక్చువల్గా మొలక కానీ కట్టచ్చు అనమాట. కడితే వేరు కడితే నార్మల్ డెలివరీ అయిపోతుంది. అలాగే ఉత్తరేణి చెట్టు మొక్క పంచాంగాలంటే వేరు, కాండము, ఆకు, పువ్వులు, కాయలుతో ఉన్నప్పుడు దాన్ని కట్ చేసి ఎండబెట్టి పొడి చేసేసుకొని ఎండబెట్టి పొడి కొట్టి మెత్తగా వస్త్రధారితం అంటే బట్టలు వేసి బాగా క్లాత్లు వేసి ఎలా అంటే మెత్తటి ఫైన్ పౌడర్ వస్తుంది. అది గాజు దాచుకుని ఆ పొడి మనం చాలా రకాలు వాడుకోవచ్చు ఇంట్లో. ఒక ఆరు నెలలు ఉంటుంది, పాడవదు. మీకు ఎప్పుడైనా సడన్గా ఏదైనా కత్తి తెగిందనుకోండి, ఉల్లిపాయలు కొత్తున్నారు, టక్మని తెగింది, లేదా పిల్లలు పడి ఆడారు ఆడుకున్నారు, ఎక్కడ పడ్డారు, టక్మని దెబ్బ తగిలి బ్లీడ్ అవుతుంది. అప్పుడు ఈ పొడి పైన వేసామనుకోండి, బ్లీడ్ ఆగిపోద్ది, ఆ పుండు కూడా పడదు, సెప్టిక్ అవుతుంది, పుండు మానిపోద్ది అనమాట. అలా వేయచ్చు. ఓకే, అలాగే ఈ పొడి అంటే దగ్గు ఆయాసానికి ఉత్తరేణి పొడి, ఉత్తరేణి పంచాంగాల పొడి ఒక పావు చెంచా అరకప్పు వేడి నీళ్ళు కలిపి తాగితే దగ్గు ఆయాసం తగ్గిపోద్ది అనమాట.
బాగా అంటే మామూలుగా సీజనల్గా వచ్చే దగ్గు జలుబుకి రెండు మూడు రోజులు తగ్గిపోద్ది. ఎక్కువ కాలం దగ్గు ఆయాసం ఉందనుకోండి, మనం ఒక ఇరవై రోజులు లేదా నలభై రోజులు రోజు తాగారనుకోండి, ఆ దగ్గు ఆయాసం కఫం తగ్గిపోద్ది అనమాట. చాలా మంచిది, బాడీలో ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. ఇది శరీరతత్వాన్ని కూడా మంచిగా మారుతుంది అనమాట అండి. అంటే రోగాన్ని మూలాల నుంచి తీసేయగలదు ఈ అపామార్గపత్రం. ఈ ఉత్తరేణి పంచాంగాల పొడి మనం అనుకున్నాం కదా, అలా చేసిన పొడి దాచుకుంటే జ్వరం వచ్చిందనుకోండి సడన్గా, అది ఏ జ్వరం అయినా అవ్వచ్చు. ఆ జ్వరం వచ్చినప్పుడు పల్చటి మజ్జిగలో ఒక పావు చెంచా పొడి, చిటికెడు మిరియాల పొడి కలిపేసి మజ్జిగ తాగితే, ఒక పావు కప్పు మజ్జిగలో ఒక పావు చెంచా పొడి ఉత్తరేణి పొడి, ఒక చిటికెడు మిరియం పొడి కలుపుకొని తా అదో డోస్ అనమాట తాగాలి. మళ్ళీ సిక్స్ అవర్స్ తర్వాత ఇంకో డోస్, మళ్ళీ సిక్స్ అవర్స్ తర్వాత ఇంకో డోస్, అలా తాగితే ఓ రెండు మూడు డోసులు జ్వరం తగ్గిపోతుంది అనమాట. అలాగే మనకి ఏంటంటే ఇమ్యూనిటీ పెరగడానికి, బ్లడ్లో కొలెస్ట్రాల్ ఫ్యాట్ తగ్గడానికి, ఒబిసిటీ తగ్గడానికి ఒక అరకప్పు నీళ్ళులో పావు చెంచా పొడి వేసి బాగా మరగబెట్టి కొద్దిగా బెల్లం వేసి అది టీలో తాగామనుకుంటే రోజు పొద్దున్నే తాగితే బాడీలో ఉండే ఫ్యాట్ అంతా, ఎక్స్ట్రా ఉన్న ఫ్యాట్ అంతా పోతుంది. బ్లడ్ బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ తగ్గిపోద్ది. అలాగే వెయిట్ లాస్ అవుతారు అనమాట. ఉత్తరేణి పొడి కషాయం పొద్దున్నే బెల్లం వేసి తాగితే అలా ఒక ఫార్టీ డేస్ ఎయిటీ డేస్ ఎన్నాళ్ళు తాగొచ్చు. తాగితే దాని ద్వారా మీకంటే కొలెస్ట్రాల్ ఫ్యాట్ ఇలాంటివి పోయి ఒబేసిటీ కూడా తగ్గుద్ది అనమాట అండి. ఓకే, అందరికీ నమస్కారం.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. వాళ్ళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, కూరేమో అరటికాయ, అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది.